హాయ్ అండి, welcome to Sujatha's kitchen. ఈరోజు మనం చేయబోయే ఐటెం ఏంటంటే బెండకాయ బజ్జీలు అండి. వాటికి కావాల్సిన ఐటెం అన్నీ రెడీ చేసుకుందాము. వీడియోలోకి వెళ్దామా? 2 స్పూన్లు, 1 స్పూన్ బియ్య పిండి, 1 స్పూను శనగపిండి వేసుకోవాలండి. కొంచెం వాము వేసుకోవాలి. కావాల్సిన వరకు ఉప్పు, కొంచెం కారము. ఇంకో బౌల్ తీసుకొని దాంట్లో శనగపిండి 3 గంటలైనా వేసుకోవచ్చు, లేదు మనకు ఎక్కువ కావాలంటే 4 అయినా వేసుకోవచ్చు. దాంట్లో గంటి బియ్య పిండి, కొంచెం వాము, కొంచెం ఉప్పు, కొంచెం కారము, కొద్దిగా సోడా ఉప్పు వేసుకోవాలండి. దీంట్లో వేసుకొని ఫస్ట్ వేసి పెట్టుకున్నాం కదా మనం, అది కలుపుకోవాలండి. ఇలాగా ముద్ద చేసుకోవాలి, చేసి పక్కన పెట్టుకోవాలి. బెండకాయలు బాగా కడిగి కోసి పెట్టుకున్నానండి. అవి నూనెలో వేసుకోవాలి. కొంచెం ఘాట్లు వేసుకొని నూనెలో వేసుకొని బాగా కాలనీయాలి. కొంచెం వాడిన తర్వాత తీసి పెట్టుకోవాలండి. బాగా వాడాలండి, వేయంగానే తీయకూడదు. తీసిన తర్వాత ఫస్ట్ వేసుకున్నాం కదండి, అది కలిపి పెట్టుకున్నాను కదా, చూపించాను కదా ఇందాక, అది బెండకాయల్లో పెట్టుకోవాలి. బెండకాయల్లో పెట్టుకొని మనం రెండోసారి వేసుకున్నాం కదండి, అది బాగా కలిపి పెట్టుకోవాలి పిండి. దాంట్లో వేసి ఇలాగ బజ్జీలు వేసుకోవాలి. బాగా టేస్టీగా ఉంటాయండి బెండకాయ బజ్జీలు, ఒకసారి వేసుకొని చూడండి, వెరైటీగా ఉంటాయండి బెండకాయ బజ్జీలు, బాగుంటాయి. ఇలాగ వేసుకొని కొంచెం బాగా కాలనీయాలి. కొంచెం ఎర్రగా కాలిన తర్వాత అప్పుడు తీసుకోవాలండి. మరీ ఎక్కువ కాలనీయకూడదండి, మాడిపోతాయి. కొంచెం లైట్గా తిప్పుకుంటూ ఉండాలండి. కొంచెం ఎర్రగా కాలిన దాకా తిప్పుకుంటూ ఉండి అప్పుడు తీసుకోవాలండి. ఇలాగా ఎర్రగా కాల్చుకోవాలి. కాల్చుకొని తీసి పెట్టుకొని ఎలాగున్నాయండి బజ్జీలు, చూస్తుంటే తినాలనిపిస్తుంది. ఆనియన్ పెట్టున్నాను కదండి పక్కన, కొత్తిమీర, ఆనియన్, నిమ్మకాయ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఒట్టి అయినా.